విడుదల చేయాలి. ఒక వారం లోపల మాకు శ్వేతపత్రం విడుదల చేసి చెప్తే మేము కూడా సంతోషిస్తాం. ఓహో ఏమంటారు, ఈఓ గారికి అన్నీ తెలుసు, అడిషనల్ ఈఓ గారికి అన్నీ తెలిసి ఆయన ఇందుకోసం ఇచ్చారు. This is the relevance behind giving 1233 crores in just 3 months అన్న విషయాన్ని మేము కూడా తెలుసుకుంటాం. మామూలు సాధారణ ప్రజలు మీరే చెప్పారు 1500 కోట్ల రూపాయలు మాకు సంవత్సరానికి హుండీ ద్వారా వస్తుందని చెప్పారు. అవంతా ప్రజల డబ్బు, భక్తుల డబ్బు, తమ కొంగు బంగారంగా దేవదేవుడికి ప్రజలు ఇచ్చే డబ్బు. ఆ డబ్బుని ఎలా ఖర్చు పెట్టారు అని చెప్పాల్సిన బాధ్యత అడిషనల్ సీఈఓగా మీ మీద ఉంది. We demand and white paper. ఒకవేళ మీరు వైట్ పేపర్ ఇవ్వకపోతే, మీరు మామూలుగా ఏమి పట్టించుకోరు కదా, ఏమి జవాబు చెప్పరు కదా, పర్టికులర్లీ అవినీతి ఆరోపణలకు అస్సలు జవాబు చెప్పరు మీరు. మీరు కానీ వైట్ పేపర్ ఇవ్వకపోతే రాబోయే 6 నెలల్లో అధికారంలోకి వస్తున్న తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఈ ఇష్యూల మీదంతా మీరు చెప్పిన సిఐడి విచారణ వేస్తాం. వేరే విచారణ కాదు, సిఐడి విచారణే వేస్తాం. ఇదే సిఐడి చేత మేము కూడా మీ మీద దేవస్థానంలో జరుగుతున్న పనుల మీద మేము విచారణ జరిపిస్తాం. ఇది తెలుగుదేశం పార్టీ వెంకటేశ్వరుని సాక్షిగా చేస్తున్న ఆన ప్రతిజ్ఞ. ఏమన్నా అనుకోని ప్రామిస్, హామీ, ఖచ్చితంగా మేము విచారణ చేపిస్తాం. ఈ బండారం అంతా బయటపడతాం. 6 నెలలు సార్, ఎక్కువ ఎక్కువ కాలం కూడా వద్దు. దేవదేవుని రక్షించే దేవదేవుని సన్నిధిలో ఇలాంటి బడ్జెట్ కుంభకోణాలు మాత్రం అన్యాయం, అహేతుకం, ఇంక ఏదన్నా మాట్లాడవచ్చు. దేవుణ్ణి కాపాడాల్సి ఉన్న మనమే ఈ టైపులో వందల కొద్ది కాంట్రాక్ట్లు ఇచ్చుకొని దాంట్లో పర్సంటేజీలు తీసుకుంటూ ఉంటే ఇది ఎంత అన్యాయం. దేవుణ్ణి ఎవరు రక్షిస్తారో? ఆ దేవుడికి వచ్చే డబ్బును రక్షించడానికే కదా మీరు అక్కడ ధర్మకర్తలుగా, ఈవోలుగా, అధికారులుగా గవర్నమెంట్ తరఫున ఉండేది. మీరే రక్షించకపోతే ఎట్లా? ఇంకా మామూలు ప్రజలకి ఒకే ఒక్కటి దిక్కు, ఏడుకొండలవాడ వెంకటరమణ శ్రీనివాస వెంకటేశ్వర అనాథ రక్షక గోవింద గోవింద అనుకుంటూ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ, బాబు స్వామి నిన్ను నువ్వే రక్షించుకో, ఆ రక్షిస్తూ భక్తులను కూడా రక్షించు. ఇంతకంటే మేము ఈ గవర్నమెంట్లో చేసేది ఏమీ లేదని భక్తులు వాపోవడం తప్ప ఇంకేమన్నా ఉందా? లేకపోతే మీరు 3 నెలల్లో బడ్జెట్ సంబంధం లేకుండా 1233 కోట్లు ఇచ్చేస్తారా? చిరుతపులి నోట ఖర్చుకుని పోయి చిన్న పాపకి 5 లక్షల రూపాయలు ఇవ్వమంటే వాళ్ళని కోర్టు చుట్టూ తిప్పుతారా? చిన్న పిల్ల 5 లక్షల రూపాయలు లేవమ్మని దగ్గర, అది మన తప్పు కదా? చిన్నపిల్ల 5 సంవత్సరాల పాప, ఆ అమ్మాయి 5 లక్షల రూపాయలు కోర్టు ఇవ్వమని చెప్తే ఆ అమ్మాయిని కోర్టు చుట్టూ తిప్పుతారా? అన్నదానంలో సరిగా అన్నాలు పెట్టరా? మీరే చూసుకోవాలి సార్. ఒక్కసారి ఆలోచించుకుని ధర్మారెడ్డి గారు, ఒక్కసారి ఒక్కరే కూర్చొని గుండెలు మీరు చెయ్యేసుకొని నేను చేస్తున్న తప్ప కరెక్టా అని ఆలోచించుకోండి. డెఫినెట్లీ మీరు ఖచ్చితంగా మీరు ఈ విషయంలో తప్పు చేశారు. It is time that you redefine your role. ధన్యవాదాలండి. Thank you.